బీట్రూట్ దోశలు చేసుకునే విధానం, కావాల్సిన పదార్థాలు: ఒక బీట్రూటు చెక్కు తీసుకుని ముక్కల కోసం ఉంచుకోవాలి. చిన్న అల్లం ముక్క, 2 పచ్చిమిరపకాయలు, కొత్తిమీర. ఒక గ్లాసు మినప్పప్పుకి 3 గ్లాసులు బియ్యం నానబెట్టుకుని మెత్తగా రుబ్బుకుని ఉంచుకోవాలి. బీట్రూటు, అల్లం, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర మిక్సీ పట్టుకుని ఆ పేస్ట్ ఈ దోశల పిండిలో వేసుకుని కలుపుకోవాలి. దీంట్లోనే ఒక స్పూను సాల్ట్ వేసుకుని గరిటతో తిప్పుకుని ఇలా పెనం మీద దోశలు వేసుకోవాలి. బీట్రూట్ కూర ఇష్టం లేని పిల్లలు ఉంటారు కదా, వారికి ఇలా బీట్రూట్ ముక్కలు మనం మిక్సీ పట్టేసి దోశల పిండిలో కలిపేసి దోశలు వేసి పెడితే తింటారు చక్కగా. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా కూడా వేసి పెట్టండి. చుట్టూ ఒక స్పూన్ మంచి నూనె వేసుకుంటున్నాం. బీట్రూట్ దోశ రెండు వైపులా ఎర్రగా వేగనివ్వాలి. రెండో వైపు కూడా తిప్పుకుని ఎర్రగా వేగనివ్వాలి. అల్లం పచ్చిమిరపకాయ వేసాం కాబట్టి దోశలు మంచిగా వాసన బాగుంటాయి. రెండు వైపులా ఎర్రగా వేగనివ్వాలి. బీట్రూట్ దోశలు మనం చట్నీతోనైనా తినచ్చు, ఇలా చికెన్ కూరతోనైనా తినచ్చు. ఇంట్లో దోశలు వేసుకున్నప్పుడు చట్నీతోనే అవసరం లేదు, ఇలా చికెన్ ఉండా తినొచ్చు. ఇప్పుడు కారం దోశలు వేసుకునే విధానం: ఒక గ్లాసు మినపప్పుకి 3 గ్లాసులు బియ్యం నానబెట్టుకుని రుబ్బుకుని ఉంచుకున్న పిండి, దాంట్లో ఒక స్పూను సాల్ట్, ఒక స్పూను పంచదార వేసి కలుపుకుని ఇలా దోశలు వేసుకోవాలి. పంచదార వేస్తే దోశలు చక్కగా ఎర్రగా వేగి క్రిస్పీగా బాగుంటాయి.
గరిటెతో ఇలా వేసుకుని దీని మీద మనం కారం వేసుకోవాలి. ఈ కారంలో జీలకర్ర, ధనియాలు, మెంతులు మనం వేయించుకుని వెల్లుల్లిపాయలు కూడా కలిపి మిక్సీ పట్టుకున్న కారం అది. ఆ కారం పైన ఇలా జల్లుకున్నాక సాల్ట్ కూడా వేసి జల్లుకుని గరిటెతో ఇలా మొత్తం కలుపుకోవాలి. 2 స్పూన్లు మంచి నూనె వేసుకున్నాం దీని మీద. ఈ కారం దోశ రెండు వైపులు ఎర్రగా వేగనివ్వాలి. కారం దోశ చట్నీ లేకపోయినా ఇలాగైనా తినొచ్చు. బీట్రూట్ దోశలు, కారం దోశలు రెడీగా ఉన్నాయి. ఇలా మనం ఇంట్లో.